ఫ్రెండ్స్, ఇరవై ఒక్క క్రీడాకారులు మృతి, తీవ్ర దుఃఖంలో దేశ ప్రధాని. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియ తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, క్రీడల్లో రాణించాలని, పేరు ప్రఖ్యాతులు సాధించాలని కలలు కన్న ఆ ఇరవై ఒక్క మంది క్రీడాకారుల జీవితం అర్ధాంతరంగా ముగిసింది. అయితే రోడ్డు ప్రమాదంలో వారి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఓ క్రీడా కార్యక్రమంలో పాల్గొని తిరిగి వస్తుండగా ఈ పెను విషాదం చోటు చేసుకుంది. అయితే సంఘటనకు సంబంధించి అధికారులు తెలిపిన వివరాల మేరకు సౌత్ వెస్ట్ నైజీరియా కనో స్టేట్కు చెందిన దాదాపు ఇరవై మంది క్రీడాకారులు తాజాగా ఓగన్ స్టేట్లో జరిగిన నేషనల్ స్పోర్ట్స్ ఫెస్టివల్లో పాల్గొన్నారు. అయితే క్రీడా కార్యక్రమం ముగిసిన తర్వాత మొత్తం ముప్పై ఐదు మంది బస్సులో కనో కనో స్టేట్కు బయలుదేరారు. ముప్పై ఐదు మందిలో క్రీడాకారులతో పాటు క్రీడా అధికారులు కూడా ఉన్నారు. అయితే వారంతా ఇంటికి చేరుకోక ముందే ఊహించిన దారుణం చోటు చేసుకుంది. అయితే కురా లోకల్ గవర్నమెంట్ ఏరియాలోని బ్రిడ్జ్ దగ్గర బస్సు ప్రమాదానికి గురైంది. అదుపు తప్పి బ్రిడ్జ్ పై నుంచి కింద పడిపోయింది. ఈ ప్రమాదంలో ఇరవై ఒక్క మంది క్రీడాకారులు చనిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు ఎమర్జెన్సీని సేవ ఎమర్జెన్సీ సేవల సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడ్డ వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. Thank for watching friends.